శ్రీలంక ద్వీప దేశాన్ని భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. వరదలు పోటెత్తగా పలుచోట్ల కొండచరియలు విరిగిపడ్డాయి. విపత్కర పరిస్థితులకు 15 మంది మృతి చెందగా మరో ఆరుగురు గల్లంతైనట్లు ప్రభుత్వ వర్గాలు మీడియాకు తెలిపాయి. భారీ వర్షాల కారణంగా దేశంలోని పలు ప్రాంతాల్లో ఇళ్లు నేలకూలాయి, పొలాలు నీట మునిగాయి, పలుచోట్ల రోడ్లు కొట్టుకుపోయాయి. అధికారులు ముందు జాగ్రత్త చర్యగా పలుచోట్ల విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. రాజధాని కొలంబోతో పాటు రతన్పురా జిల్లాలో వరదల కారణంగా చాలామంది మృతి చెందారు. కొండ చర్యలు విరిగిపడటంతో మరికొందరు ప్రాణాలు కోల్పోయారు. చెట్లు కూలడంతో ఒకరు మృతి చెందారు. పలు ఘటనల్లో ఆరుగురు అదృశ్యమయ్యారు. ముంపు ప్రాంతాల నుంచి కొన్ని వేల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వివిధ ఘటనల్లో 400కు పైగా ఇళ్లు దెబ్బతిన్నాయని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో నావికా దళంతో పాటు ఆర్మీ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. మే రెండో వారం నుంచి శ్రీలంకలో వాతావరణం అనూహ్యంగా ప్రతికూలంగా మారింది.